Thank you thank you అన్న. చాలా మంచిగా పెడుతుంది ఒక అన్న అయితే కామెంటు, జెన్యున్గా చెప్తాను అని. అదే అంటున్నాను అనమాట. మనము ఇప్పుడు ఏ వీడియోలు పెట్టి ఆ వీడియోలు పెట్టాలనుకుంటే రోజుకు నేను ఎన్నో వీడియోలు అప్లోడ్ చేస్తాను. మీరు నా నా ఛానల్ మీరు రెగ్యులర్గా మీరు చూస్తుండండి. న్యూస్ ఉంటే అంటే మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే video చేస్తాను, లేకపోతే చేయను. చూసిరా, వేరే వాళ్ళు పెట్టిన లిస్టు చూసి నా పేరు లేదని ఫీల్ అయ్యాను. మీరు లిస్టు ఫేక్ అని చేసిన video చూశాను. అదే అంటున్నా, ఇది కేసీఆర్ హయాంలో వచ్చిన కేసీఆర్ హయాంలో వచ్చిన లిస్టుల డబుల్ బెడ్రూమ్ లిస్టులు అనమాట. ఇవి బెనిఫిషరీ లిస్టులు అనేది ఇవి. అయితే నిన్న పెట్టిన video కూడా ఒక ఇద్దరో ఒకరు కామెంట్ చేసారు, ఏమని ఇది ఫేక్ అనో ఏదో పెట్టారు అనమాట. అది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి. ఇప్పుడు నేను ఇవి ఫేక్ అనే నేనే పెట్టిన, నేను నేను చేసిన video ఇది చాలా మంది ఫేక్ అనే నేనే పెట్టిన ఈ వీడియోలో. మళ్ళీ ఇది ఫేక్ అని పెడితే అసలు ఏంది, అసలు ఏమైనా అర్థం ఉందా మీరు చెప్పండి. ఇప్పుడు నేను చెప్పేదే వేరేటోళ్ళు చాలా మంది కూడా పెడుతురు, ఇష్టం వచ్చినట్టు పెడుతురు, వాళ్ళు బాధపడుతురు. ఇప్పుడు ఒకరిని మనం ఇబ్బంది పెట్టద్దు. మన న్యూస్ అనేది ఒకళ్ళకి ఉపయోగపడకపోయినా పర్లేదు కానీ ఒకళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదని నా ఆలోచన. ఒకళ్ళని ఒకళ్ళకి ఉపయోగపడకుండా ఏం లేదు కానీ ఒకళ్ళని ఇబ్బంది పెట్టకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను అదే అంటున్నా. నేను నిన్న పెట్టిన video అదే. అసలు నేను ఎప్పుడో పెడదాం అనుకున్నా, మొన్న అసలు ఒక వారం రోజులు ఇష్టం వచ్చినట్టు పెడుతున్నట్టు. ఆ లిస్టులు వచ్చినాయి, లిస్టులు వచ్చినాయి, లిస్టులు వచ్చినాయి పెడుతున్నారు. కొంతమంది అయితే కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసుకుంటారు. నేను కూడా ఆఫ్ చేసుకొని పెట్టాలనుకుంటే ఇష్టం వచ్చినట్టు పెడతా వీడియోలు. అది కాదు, మనం video చేసినామంటే మీ టైంని, వాల్యుబుల్ టైంని మనం దానికి ఒక ఉపయోగం ఉండాలి. నేను కూడా పెట్టదలుచుకుంటే కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసి ఇష్టం వచ్చినట్టు మనం వీడియోలు పెట్టొచ్చు. చాలా మంది కూడా అదే చేస్తారు అనమాట. కామెంట్ సెక్షన్ ఆఫ్ చేస్తారు, ఇష్టం వచ్చినట్టు వీడియోలు పెడతారు. మనం కూడా చేయాలి, నాకు అంత తెలివి లేక కాదు కదా. అది కాదు, మనం మీ టైం వాల్యుబుల్ టైం అనేది కొంచెం ఎంతో కొంత ఉపయోగపడాలి. నేను అందుకని నిన్న video చేసి పెట్టాను జెన్యున్గా. ఇవన్నీ ఫేక్ వీడియోలు అని చాలా క్లియర్గా కూడా చెప్పిన, నోటితో కాదు. ఇప్పుడు మనకు నోటితో చెప్పి video చేసి చెప్తే మీకు అర్థమైందో కాదో అని నేను చాలా క్లియర్గా మీకు చాలా క్లియర్ కూడా ఎలా లిస్ట్లో ఓపెన్ అవుతుందో కూడా అది కూడా చూపించిన. అంత క్లియర్గా చూపించిన తర్వాత కూడా ఇది ఫేక్ video అని పెట్టారు ఒకరిద్దరికి. నేను ఏం చెప్పాలి చెప్పండి. Good information bhai, thank you thank you bhai. అదే అంటున్నాను, చాలా మంది కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు అనమాట. చాలా విధాలుగా కూడా సపోర్ట్ చేస్తారు. మళ్ళీ ఒకసారి మీ అందరికి చాలా thanks చెప్తున్నా, ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే మనం ఛానల్ నడిపిస్తున్నాము. ఇంకొంతమంది కూడా ఛానల్ గురించి డొనేషన్లు అయ్యి అడుగుతారు. మనం ఎటువంటి ఏ డొనేషన్లు అడగము మనం, ఇప్పుడు కాదు ఫ్యూచర్లో కూడా మనం అడగము. ఎవరికైనా సరే అది నా పర్సనల్ విషయం కాకుండా వేరేటోళ్ళ గురించి ఎవరికైనా మన సబ్స్క్రైబర్లు కానీ లేదంటే ఇతరులకు కానీ ఎవరైనా సరే చాలా బాధల్లో ఉన్నారు, లేదంటే వాళ్ళకు ఆ మనీ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం ఉన్నది, చాలా కష్టాలు ఉన్నారు, ఇప్పుడు ఆదుకోకపోతే వాళ్ళ లైఫ్ అనేది చాలా ఇబ్బందుల్లో పాలవుతుంది అనుకోని మీరు ఎవరన్నా కామెంట్ పెట్టడం లేదంటే ఎవరన్నా నాకు తెలియజేస్తే నేను వాళ్ళ సంబంధించిన video, వాళ్ళ సంబంధించిన స్కానర్ కానీ లేకపోతే వాళ్ళ ఫోన్పే వాళ్ళ డీటెయిల్స్ పెడతా తప్పితే నా ఛానల్ తరపు నుంచి నేను ఎటువంటి డొనేషన్ కానీ ఏం అడగను మనకు. ఎందుకంటే మీ సపోర్ట్ ఇవ్వండి చాలు మనకంతే. మీరు ఎంత మంచి సపోర్ట్ ఇస్తే మీ సపోర్ట్ ద్వారానే మనం ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి మీకు మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను.
మీరు అంటేనే మీరు అంటే జరగాలి అని కోరుకుంటున్నాం. Thank you bro. Thank you అండి. అదే అంటున్నానండి, చాలా మంది కూడా చాలా మంచిగా అనేది మన ఛానల్కి సపోర్ట్ ఇస్తున్నారు. మీ అందరికి కూడా చాలా thanks. కానీ ఒక్క ఒక చాలా మందిలో ఒక యాభై ఇరవై ముప్పై నలభై కామెంట్లు వస్తే అందులో ఒక్కరిద్దరు అసలు వీడియోస్ చూడరు, ఏం చూడరు. మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చేటోళ్ళు ఇచ్చేటోళ్ళని కూడా కొంచెం డిస్టర్బెన్స్ చేస్తారు వాళ్ళు. మీరు వేరేటోళ్ళ ఛానల్ చూడండి, మన ఛానల్ కూడా చూడండి అంటున్నా. అదే అంటున్నా, నేను అదే అంటున్నా. Good information bhai, thank you bhai, thank you అండి. అదే చాలా వరకు ఇంకో విషయం ఏంటంటే నేను మీ అందరికి కూడా నాది ఇంకోటి ఏంటంటే నాది ఇంకోటి హిందీ ఛానల్ కూడా ఉంది. మీ అందరికీ కూడా చాలా మంది తెలిసి ఉండొచ్చు. అసలు వాస్తవానికి తెలుగు ఛానల్ ఫస్ట్ పెట్టిన నేను తెలుగు ఛానల్ ఫస్ట్ పెట్టినా మీ అందరికీ ఆ వీడియోలు నేను చేస్తుండేది అనమాట. దీని తర్వాత కూడా నేను హిందీ ఛానల్ పెట్టడం జరిగింది. చాలా మంది కూడా గుడ్ ఇన్ఫర్మేషన్ thank you అన్న, జెన్యున్ thank you అండి. అదే నేను ఫస్ట్ తెలుగు ఛానల్ పెట్టిన అనమాట. తెలుగు ఛానల్ చాలా మంది చాలా మంచిగా ఆదరించారు. తర్వాత చాలా మంది కామెంట్లు హిందీలో పెడుతున్నారు అనమాట, తెలుగు అర్థం కావట్లేదని. దాని తర్వాత హిందీ ఛానల్ కూడా పెట్టినా. మీ అందరు కూడా ఒకసారి తెలియకపోతే Telangana new updates Hindi channel చూడండి, అందులో మన ఛానల్ కూడా ఉందన్నమాట. Telangana new updates అనేది Telugu channel, Telangana new updates Hindi అనేది నా హిందీ ఛానల్ అనమాట. అసలు చాలా మంచి సపోర్ట్ అనేది చేస్తున్నారు. హిందీ ఛానల్ కానివ్వండి, తెలుగు ఛానల్ కానివ్వండి, చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు అనమాట. చాలా మంచి మంచి కూడా కామెంట్లు కానివ్వండి, మీరు లైకులు కానివ్వండి.